ఓం శాంతి. మీకు ఒక కథ చెప్తాను. అయితే పాండుర పాండురాజు చనిపోయేటప్పుడు, అంటే పాండవుల తండ్రి చనిపోయినప్పుడు ఒక విషయం చెప్పాడన్నమాట. ఏం చెప్పాడంటే, నేను చనిపోయేటప్పుడు ఇలా ఐదుగురు ఉన్నప్పుడే నా శరీరాన్ని మీరు తినేయండి ఐదుగురు అని చెప్పాడన్నమాట. అంటే మీ ఐదుగురిని శరీరాన్ని తినేయమంటే సరే, అది కొంతకాలం అయిపోయింది. పాండవులు అంత అయిపోయిన తర్వాత పాండురాజు గారు చనిపోయారు. దహన పార్చినందుకని తీసుకెళ్లారు. అయితే అక్కడ తీసుకెళ్ళినందుకు ఏంటవుతాడంటే, ఈ ఇద్దరిని ఏమో పులులు కానీ ఏమైనా వచ్చి ఏదైనా తినేస్తాయి అని మనం మరుపు సహజం కదా, చాలా విషయాలు అందరూ మర్చిపోతుంటాం, మనం గుర్తురావు. అలాగైతే వీళ్ళు ఏంటంటే ఒకరు కంపలయ్యి ఆరినందుకు కర్రలకు ఒకరు, మరి ఇంకో వీళ్ళు అలాగే వెళ్ళారన్నమాట. ఆ ఇందులో నుంచి ఒక చిన్నవాడు ఉంటాడు కదా, చిన్నవాడిని కాపలా పెట్టారట, తండ్రి దగ్గర ఉండండి. అలా ఆలోచిస్తారు చూడు, ఎవరికైనా ఆలోచిస్తే ఐడియాలు తడతాయన్నమాట. సింగిల్గా ఉన్నప్పుడు ఏంటి ఆలోచిస్తున్నా అంటాం. ఆ విధంగా అలా ఆలోచిస్తుంటే టక్మని అతను గుర్తుకొచ్చింది అన్నమాట. ఏంటొచ్చింది, అవును మా నాన్నేంటి చనిపోయేటప్పుడు మమ్మల్ని తినేయమంట కదా, తగలబెట్టి దాహం చేసేస్తున్నాము అంటే పెద్దవాళ్ళు అలా అది కరెక్ట్ కాదు కదా అంటారు కదా. ఒక సిద్ధ ఒక సిద్ధాంతం ఒక పద్ధతి ఉంటుంది. అయితే అలా కాదు కదని ఎందుకని మంచిదని పోనీ నాన్న మాట వినాలి కదని వాళ్ళ నాన్న చిటికిన వేలు, ఈ చిటికిన వేలు చిన్న తింటాడనమాట. ఈ చిన్నది ఎప్పుడైతే తిన్నాడో అక్కడ ఏంటవుతుందంటే మొత్తం ఇతనికి సృష్టి తాలూకా చాలా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు తెలిసిపోతుంటాయి. ఆది మధ్య అంత ఎంత తెలిసిపోతున్నప్పుడు అక్కడ వెంటనే కృష్ణుడు త్రికాల దర్శుడు కదా, అంటే సాక్షాత్ పరమాత్ముడే. అయితే అతనికి ఏంటంటే ఎప్పుడైతే భూత అమ్మ ఇలా ఫ్యూచర్ ఇలా అంతా తెలిసిపోతుంది, ఇక్కడ భగవంతుడు నన్ను నిమిత్తం చేశాడు, ఇతనికి అంతా తెలిసిపోతే ఎలాగని పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. వచ్చేస్తే నీకు బుద్ధి జ్ఞానం ఉందా, ఎవరైనా చెప్పారు, ఎవరు చెప్పారు, తండ్రి అంటే బావా నువ్వు నాకు చెప్పక నాకు తెలిసిపోతుంది అంతా అంటాడు. సరే సరే అలా కాదు, అలా తినక అలా చేయాలి, ఏం చేయాలి చెప్పు అంటాడు. అయితే మా పాండవులోని ఎవరు చనిపోయినప్పటికీ కూడా మీ గుండెల మా గుండెల మీద పెట్టుకొని కాల్చుకోవాలి అంటాడు. అయితే ఏంటంటే అక్కడ అతను అంటాడనమాట, అది మొదటి వారికే కానీ మొదటి తరం వాళ్ళకి కానీ రెండో తరం వర్తించదు అంటాడు. అంటే పాండవులకి సరే అని ఆజ్ఞ ఓకే అంటాడు. అన్నట్టునప్పుడు ఏం చేస్తాడు ఇతను, ఓకే అంటాడు కదా. మరి ఎవరు చనిపోయిన గుండె మీద అంటే అప్పుడు కృష్ణుడు అక్కడ చనిపోయినట్టు అర్థం అన్నమాట. అందుకే రెస్పాన్సిబిలిటీ బాధ్యత తీసుకొని పాండవ రక్షకుడు అయ్యాడు అన్నమాట, పాండవపతి పరమాత్ముడు. అదే ఏంటంటే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది పరమాత్ముడు ఏంటి తినమన్నాడు అంటే అక్కడ ఏంటంటే ఒక మనిషిని తినడం కాదు, అంటే తినడం అంటే జ్ఞానాన్ని తినాలన్నమాట. చాలామంది ఏట్రా బాబు నన్ను ఎలా తినేస్తున్నావు, ఏదైనా మాటలో బుద్ధి ఎలా తినేస్తావు అంటారు. అంటే అక్కడ జ్ఞానం తినాలి ముందు. పరమాత్మలో ఉన్న జ్ఞానాన్ని అంతా మనం తినేయాలి. అంటే పరమాత్మలో ఉన్న ఏ జ్ఞానం చెప్తున్నా ఈ జ్ఞానాన్ని అంతా వినాలి, తినాలి. తినడం. మరి తిరగడం, తిరగడం అంటే ఏంటి, మనం బయటికి ఎన్నో తిరుగుతుంటాయి, బయటికి వెళ్తే తిరిగితే ఏ విషయాలు దృశ్యాలు అన్నీ కనిపిస్తుంటాయి కదా కొత్త కొత్తగా. అలాగే ఈ బుద్ధిలో కూడా జ్ఞానం తిరుగుతూ ఉండాలన్నమాట. అలా తిరుగుతుంటే కొత్త కొత్త విషయాలన్నీ మనకు తెలుస్తుంటాయి, ఒక అవగాహన అవుతాయి, అర్థం అవుతాయి, సత్యం ఏంటి అసత్యం అని తెలుస్తుంది అన్నమాట. ఈ రెండు తిని తిరిగిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోతాం. లేకపోతే ఈ రెండు లేనట్టు ఏంటంటే జీర్ణాక నిద్ర పట్టట్లేదండి, మనసు ప్రశాంతంగా ఒకరోజు నిద్ర.